Hi everyone, welcome to NAVANEETH food. ఈరోజు వీడియోలో ఇన్స్టాంట్గా చేసుకునే క్రిస్పీ దోశలు ఎలా చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ దోశలు చాలా స్పైసీగా చట్పటాగా ఉంటాయి. చూస్తున్నారు కదా ఎంత క్రిస్పీగా వచ్చాయో. మరి ఈ క్రిస్పీ ఇన్స్టాంట్ దోశలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? Let's start the video. ముందుగా ఒక కప్పు దాకా బొంబాయి రవ్వను తీసుకోండి. బొంబాయి రవ్వ అంటే సుజీ రవ్వ అని. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఒక కప్పు దాకా బొంబాయి రవ్వను తీసుకొని ఈ సుజీ రవ్వను ఫైన్ పౌడర్ అయ్యేంత వరకు మిక్సీ పట్టుకోండి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా బొంబాయి రవ్వను ఇలా స్మూత్ పౌడర్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ బొంబాయి రవ్వను ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా శనగపిండిని వేసుకోండి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా గోధుమ పిండిని కూడా వేసుకోండి. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకోండి. ఇది ఇలా మిక్స్ చేసుకున్నాక ఒక పక్కన బౌల్లో ఒక కప్పు దాకా పెరుగును తీసుకోండి. ముందుగా పెరుగును గడ్డలు లేకుండా ఉండేటట్టు ఇలా విస్కర్తో ఒకసారి విస్క్ చేసుకోండి. ఇలా విస్కర్తో విస్క్ చేసుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే పెరుగు తీసుకున్నామో అదే కప్పుతోన ఒక కప్పు దాకా నీళ్ళను పోసుకోండి. తర్వాత విస్కర్తో మజ్జిగలాగా కొద్దిసేపు విస్క్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న మజ్జిగను ఈ రవ్వలోకి కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. మనం తీసుకున్న ఈ రవ్వ వలన దోశకు మంచి రుచి వస్తుంది. అలాగే గోధుమ పిండి వలన దోశకు బైండింగ్ లాగా పనిచేస్తుంది. శనగపిండి వలన దోశలు చాలా క్రిస్పీగా వస్తాయి. రవ్వలోకి ఒకేసారి పెరుగు వేసుకుని కలుపుకుంటే గడ్డలు కట్టేస్తుంది. అందుకే ఇలా మజ్జిగలాగా కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి 2 కప్పుల బటర్ మిల్క్ని యూస్ చేశాను. ఇప్పుడు బ్యాటర్ కన్సిస్టెన్సీ ఒకసారి చూడండి. ఇక్కడ నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీలో ఉండాలి. తర్వాత దీని మీద ఒక ప్లేట్ ఉంచి ఒక 15 మినిట్స్ నానబెట్టేసుకోవాలి. ఒక 15 మినిట్స్ తర్వాత ప్లేట్ తీసి చూస్తే మనకు పిండి కన్సిస్టెన్సీ ఇలా కొంచెం థిక్గా మారుతుంది. దోశలు వేసుకోవడానికి ఇలా మీడియం థిక్ కన్సిస్టెన్సీలో ఉండాలి. తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా బేకింగ్ సోడా వేసుకోండి. ఈ బేకింగ్ సోడాను యాక్టివేట్ చేయడానికి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా నిమ్మరసాన్ని పోసుకోండి.
నిమ్మరసం వేయగానే బేకింగ్ సోడా ఎలా యాక్టివేట్ అవుతుందో చూసారా? దీని బదులు మీరు ఈనో కూడా వేసుకోవచ్చు. ఇలా బేకింగ్ సోడా యాక్టివేట్ అయిన తర్వాత ఈ బ్యాటర్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఇలా పెన్నాన్ని పెట్టేసుకొని పెన్నం కొంచెం హీట్ ఎక్కిన తర్వాత దోశ బ్యాటర్ని వేసుకోవాలి. ఈ దోశ బ్యాటర్ని బాగా స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు దోశ మీద ఒక టీ స్పూన్ ఆయిల్ని స్ప్రెడ్ చేసుకొని దోశ ఇలా ఎర్రగా కాలిన తర్వాత దీని మీద సన్నగా తరిగి పక్కన పెట్టుకున్న కొత్తిమీర తరుగును వేసుకొని ఈ ప్లెయిన్ దోశని ఇలా ఫ్లిప్ చేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. ప్లెయిన్ దోశ ఎలా వేసుకోవాలో చూసాం కదా, ఇప్పుడు మసాలా దోశకి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ఇప్పుడు ఒక చిన్న బౌల్లోకి ఒక టీ స్పూన్ దాకా కారం, ఒక టీ స్పూన్ దాకా ఉప్పు, ఒక టీ స్పూన్ దాకా చాట్ మసాలా పౌడర్ని తీసుకోండి. ఇప్పుడు ఈ మూడింటిని ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ మీద ఇలా ప్యాన్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఒక 2 గరిటెల దాకా దోశ పిండిని తీసుకొని ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ని ఇలా దోశ మీద వేసుకొని దోశ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. దోశ ఇలా ఎర్రగా కాలిన తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పొడిని ఈ దోశ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక దీని మీద సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా తరిగి పక్కన పెట్టుకున్న క్యాప్సికమ్ తరుగును కూడా వేసుకోండి. ఇప్పుడు దీని మీద సన్నగా తరిగి పక్కన పెట్టుకున్న కొత్తిమీర తరుగును కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ దోశ చాలా స్పైసీగా, చట్పటాగా, క్రిస్పీగా ఉంటుంది. ఈ దోశని ఫోల్డ్ చేసి సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోండి. ఈ మసాలా దోశ ఎంత క్రిస్పీగా వచ్చిందో చూడండి. ఇప్పుడు చీజ్ దోశ ఎలా వేసుకోవాలో చూద్దాం రండి. ప్యాన్ని ఇలా టిష్యూతో కొంచెం క్లీన్ చేసుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత 2 గరిటెల దాకా దోశ పిండిని తీసుకొని ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు దోశ కాలడానికి ఒక టీ స్పూన్ దాకా నూనెని వేసుకొని దోశ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి.
దోశ ఇలా కొంచెం ఎర్రగా కాలిన తర్వాత మనం రెడీ చేసుకున్న మసాలా పొడిని చల్లుకోవాలి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ తరుగును కూడా దోశ మీద స్ప్రెడ్ చేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ తరుగును కూడా వేసుకోండి. ఇప్పుడు దీని మీద కొత్తిమీర తరుగును స్ప్రెడ్ చేసుకోండి. దీని మీద మీకు నచ్చితే పిజ్జా సాస్ కానీ సెజ్వాన్ సాస్ కానీ అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా చీజ్ని తీసుకొని దీనిపైన ఇలా తురిమేసుకోండి. ఇలా చీజ్ తీసుకున్నాక చీజ్ మెల్లగా మెల్ట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. చీజ్ ఇలా మెల్ట్ అయిపోతుండగా దీనిని ఇలా ఫోల్డ్ చేసేసి సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఇప్పుడు చీజ్ దోశ రెడీ అయిపోయింది. దోశలు నచ్చాయా ఫ్రెండ్స్? ఇలా టేస్టీగా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకొని ఎంజాయ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీకు నా వీడియో కనుక నచ్చితే నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.